తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Prayagraj మహాకుంభమేళలో భాగంగా త్రివేణి సంగమంలో మనమైతే ఉన్నాము. ఇక్కడ దాదాపు అఖాడాలు అనేటివి దాదాపు పదిహేడు అఖాడాలు అయితే ఇవ్వడం జరిగింది. ఏదైతే పీఠాధిపతుల గురించి మనం మాట్లాడుకుంటే భారీ బందోబస్తుతోనైతే వీళ్ళకైతే రక్షణ అయితే కల్పించారు యూపీ సర్కార్ అని చెప్పుకోవాలి. దాదాపుగా పదిహేడు పదిహేడు మంది పీఠాధిపతులు అయితే ఇక్కడికైతే మనకు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. భారీ కట్ట మనకి భారీ కాన్వాయ్తోనైతే వీళ్ళనైతే బందోబస్తుతోనైతే తీసుకొని రావడం జరిగింది. అదనపు బలగాలు కావచ్చు, ఏదైతే మనకి సాయుధ బలగాలతోనైతే ఇంత మంచి భద్రత జరిగింది. ఇది ఒక కేవలం యోగి ఆదిత్యనాథ్ సర్కార్కి మాత్రమే సాధ్యమని చెప్పేసి ఇక్కడ ప్రజలంతా కోరుతా ఉన్నారు. దాదాపుగా ఇక్కడ ఎన్ని వెహికల్స్ చూడండి, ఒక దాదాపుగా మనకి పదిహేడు మఠాలకు సంబంధించినటువంటి పీఠాధిపతులే అనుకున్నాం. కాకపోతే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి చాలా పెద్ద మనకి సాధువులు కావచ్చు, పీఠాధిపతులు, మఠాధిపతులు అయితే ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ వీళ్ళని దర్శించుకునేందుకు యూపీకి సంబంధించిన ప్రజానికం చాలా మంది ఇక్కడికి తరలి వచ్చి పుష్పాభిషేకం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ దాదాపుగా ఎక్కడ చూసినా కూడా అదే క్లైమేట్ అండి. ఎక్కడ చూసినా కూడా మనకి ఆది శంకరాచార్యులకు సంబంధించినటువంటి మనము ప్రతిసారి మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ త్రివేణి సంగమం, ఈ కుంభమేళ స్టార్ట్ కావడానికి ముఖ్య కారణం ఆది శంకరాచార్యులు. దాదాపు ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై ఏళ్లకు సంబంధించిన చరిత్ర కలిగినటువంటి ఈ మహాకుంభమేళకైతే స్వామీజీలు, పుట్టాధిపతులు, పీఠాధిపతులు రావడము, మఠాధిపతులు రావడం అనేది చాలా వరకు కూడా ఇక్కడ పూర్తి ఫెసిలిటీస్ అయితే చేసినారు అని చెప్పి తెలుస్తూ ఉంది. దీంట్లో మనకి దాదాపుగా కూడా దారి పొడవునా పోలీస్ బందోబస్తుతోనైతే వీళ్లకు ఒక కాన్వే లాంటి ఇవ్వడం జరిగింది. సిఆర్పిఎఫ్ కావచ్చు, ఆర్మీకి సంబంధించిన ఉన్నతాధికారులతోనైతే వీళ్ళకి బందోబస్తు ఇస్తున్నామని తెలుస్తూ ఉంది. అంటే ఇవాళ జనవరి పదో తారీఖు రోజే మ్యాక్స్ మనకి ఈ త్రివేణి సంగమం కావచ్చు, ఈ ప్రయాగ్రాజ్ మొత్తం కూడా కాషాయమయం అవుతుందని చెప్పేసి యూపీ సీఎం అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ చెప్పారు. సో అది అంటే ఇంకా దాదాపు ఇంకా మూడు రోజులు టైం ఉండగానే మనకి ఇంత ఇంత మార్పు అనేది జరిగింది. అంటే ఇంత కాషాయమయమైందంటే ఒక్కసారి ఆలోచించండి, త్రివేణి సంగమంలో దాదాపు మనకి జనవరి పదమూడు నుంచి పద్నాలుగో తారీఖు రోజు అసలు ఎలా ఉండబోతా ఉంది. సో యూపీ మొత్తం కూడా కాషాయమయమవుతుంది అని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికే ప్రకటన అయితే చేయడం జరిగింది. ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్క పీఠాధిపతి వస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఒక్కొక్కరు అంటే మనకి వీరందరూ కూడా ఈ స్వామీజీల గురించి మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులకు సంబంధించిన వీళ్ళ శిష్యులు, వీళ్ళంతా వాళ్ళ శిష్యులే ఇవాళ ఒక పీఠాధిపతులుగా, ఒక మఠాధిపతులుగా కూడా ఇవాళ రావడం జరిగింది. వీళ్ళని చూసేందుకు చాలా మంది పెద్ద మొత్తంలో వాళ్ళ దర్శనం అయితే చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి కెమెరా పర్సన్ సాయి కృష్ణతో బాలు, sumantv, ఉత్తరప్రదేశ్ నుంచి.